Hello, hi and నమస్తే. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా రుచిగా తినాలి అన్నప్పుడు ఒకసారి ఇలా దొండకాయ టమాటా పచ్చడి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా సులువండి. ఈ టమాటా దొండకాయ పచ్చడి అనేది ఎలా చేసుకోవచ్చు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలని యాడ్ చేసుకోండి. మీరు ఈ పల్లీల ప్లేస్లో నువ్వులను కూడా యాడ్ చేసుకుని చేసుకోవచ్చండి. ఇవి దోరగా చిన్న మంట మీద ఈ విధంగా వేయించుకున్న తర్వాత ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో కాస్త ఆయిల్ యాడ్ చేసుకుని మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత పావు కిలో దొండకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. పెద్ద సైజ్ అయితే ఒక టమాటా, చిన్న సైజ్ అయితే రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుని ఈ టమాటా దొండకాయ అనేది మెత్తగా మగ్గాలండి. దీన్ని మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గనిద్దాం. అలా ఐదారు నిమిషాల తర్వాత దొండకాయ టమాటా అనేది ఇలా మగ్గు ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. వేయించి పక్కన పెట్టుకున్న పల్లీల్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు, వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే వేయించుకున్న దొండకాయ టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం చింతపండును కూడా వేసుకోండి. చింతపండు వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేసేయండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మిక్సీ చేసుకోండి మెత్తగా. అలా మిక్సీ చేసుకున్న ఈ పచ్చడిలో కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా ఫోర్స్గా ఈ విధంగా మిక్సీ చేసుకోండి. రోలు ఉన్నట్లయితే ఆ రోట్లో చేసుకోండి, పచ్చడి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా డైరెక్ట్గానే తినేయచ్చు, లేదంటే ఇలా తాలింపు వేసుకునైనా తినొచ్చండి. ఇది వేడి వేడి అన్నం, ఇడ్లీ, దోశలోకి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అంతేనండి, నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో రుచిగా ఉండే దొండకాయ టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్, నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.